Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలోని ఫ్రంట్ పార్ట్కి ఉక్సులు పట్టి తాళ్ళ పట్టి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం ముందుగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసుకోవాలండి. అయితే షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేశాక ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ సమానంగా ఉందో లేదో చూసుకోవాలండి. ఇక్కడ చూడండి, రెండు సమానంగా వచ్చాయి. ఇలా ముందే చూసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇబ్బంది ఉండదండి. ఇప్పుడైతే రెండో వైపు కూడా రెండు సమానంగా వచ్చాయో లేదో చూసుకుంటున్నానండి. అయితే మొత్తం మనం జాయింట్ చేశాక స్టిచ్చింగ్ చేసినప్పుడు ఎగుడు దిగుడు రాకుండా ఉండడం కోసమని ఇలా ముందుగా చూసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చూసుకుంటే ఎక్కువ ఉంటే కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఎక్కువ ఉంటే కటింగ్ చేసుకోవచ్చు సంక దగ్గర. అయితే ఇక్కడ చూడండి, ఉక్సులు పట్టి తాళ్ళ పట్టి కోసం నేను ఒకవైపు తీసుకుని నెక్క దగ్గర నుంచి షేప్ బెల్ట్ వరకు ఎంత ఉందో చూసుకున్నానండి. అయితే 8 ఇంచులు వచ్చింది. 8 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది తాళ్ళ పట్టీకి ఉక్సులు పట్టీకి కలిపి. అయితే ముందుగా తాళ్ళ పట్టి మనం స్టిచ్చింగ్ చేసుకుందాము. దానికోసం ముందుగా నేను 9 ఇంచులు 9.5 ఉంటే సరిపోతుంది. 9 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. 1 ఇంచ్ ఎక్స్ట్రా 4 ఇంచులు వెడల్పు తీసుకుంటే సరిపోతుందండి తాళ్ళ పట్టీ కోసం. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ స్టిచ్చింగ్ చేయాలి. అది కూడా ఎడం వైపు స్టిచ్చింగ్ చేయాలండి తాళ్ళ పట్టి. ఇప్పుడు చూడండి, ఇలాగా రాంగ్ సైడ్ వైపు పెట్టుకుని ఒక హాఫ్ ఇంచు అవతల వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఒరిజినల్ వైపుకి ఫోల్డింగ్ చేసుకుని ఒక పావించు మార్జిన్తో స్టిచ్చింగ్ చేసుకురావాలండి. అయితే ఇక్కడ చూడండి, రాంగ్ సైడ్ వైపే స్టిచ్చింగ్ చేస్తున్నాను క్లాత్ని. అలా రాంగ్ సైడ్ వైపు స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి రైట్ సైడ్ వైపుకి వస్తుందండి తాళ్ళపట్టి. చూసారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్న తాళ్ళపట్టి కూడా రాంగ్ సైడ్ వైపే స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుని రావాలండి ఒక పావించు మార్జిన్తోని. ఇప్పుడైతే కటింగ్ చేస్తాను. చూడండి, ఇక్కడ మనం అవతల వైపు ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒక 1 ఇంచ్ మార్జిన్తో డబల్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు 3 ఇంచెస్ తీసుకున్నా సరిపోతుందండి. అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడైతే ఎలా ఫోల్డింగ్ చేసుకున్నా ఆ ఫోల్డింగ్ మీద స్టిచ్చింగ్ చేసుకురావాలి. తాళపట్టి మటుకి ఒక 1 ఇంచు వెడల్పు ఉంటే సరిపోతుందండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకున్న దాని మీద స్టిచ్చింగ్ చేసుకురావాలండి. అయితే ఇక్కడ చూడండి, నేను లైనింగ్ వేసుకోలేదండి. అదే క్లాత్ పలచగా ఉంటే మటుకి ఒరిజినల్ పీసు లైనింగ్ పీసు కలిపి తాళపట్టికి వేసుకోవాలండి. అయితే దళసరిగా క్లాత్ ఉంది కాబట్టి నేను లైనింగ్ వేయకుండానే తాళ్ళ పట్టి స్టిచ్చింగ్ చేస్తున్నానండి. అందుగురించే 4 ఇంచులు తీసుకున్నాను. ఎందుకంటే ఎంత ఫోల్డింగ్ చేసుకుంటే అంత దరసరగా వస్తుందండి. పల్చగా ఉన్న క్లాత్లు మటుకి లైనింగ్ వేసుకోవాలండి. పల్చగా లేకపోతే మటుకి ఓన్లీ ఒరిజినల్ పీసే తాళ్ళ పట్టి కింద కుట్టుకుంటే సరిపోతుంది. అయితే చూడండి, ఇప్పుడు తాళ్ళ పట్టి రెడీ అయిపోయిందండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సులు పట్టి అండి. ఉక్సులు పట్టి అయితే కుడివైపు వేయాలండి. అంటే కుడి చేతి వైపు వేసుకోవాలి ఉక్సులు పట్టి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. అయితే చూడండి, ఇది 3 ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి ఉక్సులు పట్టి కోసం. ఇలా 3 ఇంచెస్ ఉండేలా చూసుకుని డబుల్ ఫోల్డింగ్ వేసుకుంటే మనకి 1.5 ఇంచ్ కావాలండి. అయితే చూడండి, ఇక్కడ 2 ఇంచెస్ ఉంది కదా, ఎక్స్ట్రా ఉన్నదాన్ని కటింగ్ చేసి ఒక 1.5 ఇంచ్ ఉండేలా చూసుకుని ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి 1.5 ఇంచ్ ఉంటే సరిపోతుందండి. ఫోల్డింగ్ లేకపోతే 3 ఇంచెస్ తీసుకుని ఫోల్డింగ్ చేసుకుంటే మనకు 1.5 వచ్చేలా చూసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ మీద తీసుకుంటే మనకి ఉక్సులు పట్టి నీట్గా వస్తుందండి. అందుగురించే నేను ఇలాగా ఫోల్డింగ్ మీద తీసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత రైట్ సైడ్ వైపు పెట్టుకుని ఓ పావించు లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఓ పావించు లోపలికి ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుని రావాలి. అయితే ఒక పావించు మార్జిన్ ఉంటే సరిపోతుందండి. అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో కానీ నచ్చితే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే మరికొందరికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. కాబట్టి మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే ఇప్పుడు చూడండి, ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, ఈ విధంగా మనం ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా నీట్గా వస్తుంది. అయితే ఇలా ఫోల్డింగ్ మీద తీసుకోవడం వల్ల మనకి ఉక్సులు పట్టి నీట్గా వస్తుందండి. మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ చేసుకునే పని లేకుండా ఉంటుంది. కాబట్టి మీరు ఉక్సులు పట్టి తీసుకున్నప్పుడు 3 ఇంచెస్ తీసుకుని దాన్ని ఫోల్డింగ్ చేసి ఓపెన్స్ ఉన్న వైపు స్టిచ్చింగ్ చేసి ఇలా ఫోల్డింగ్ వైపు మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చూడండి, ఇలాగా స్టిచ్చింగ్ చేసుకుని రావాలండి. ఈ చివరన కూడా ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ చివరన కూడా స్టిచ్చింగ్ వేసుకుంటే మనకు ఉక్సులు పట్టి నీట్గా ఉంటుందండి. అయితే ఇప్పుడు రెండు కలిపి సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. అయితే నాకు సమానంగా వచ్చాయండి. ఇప్పుడైతే ఉక్సులు పట్టి తాళ్ళ పట్టి వేసేసాను. ఇప్పుడైతే షోల్డర్ జాయింట్ చేస్తాను చూడండి. ఇప్పుడైతే చూడండి, రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడైతే షోల్డర్ జాయింట్ కోసం అని బ్యాక్ పార్ట్ తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ వైపు తీసుకుని, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా రైట్ సైడ్ వైపు తీసుకుని రెండు ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకుని షోల్డర్ రెండు కలిపి జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఒక అరించ్ మార్జిన్తో షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, అరించ్ ఉంటే సరిపోతుంది మనకి షోల్డర్ జాయింట్ కోసం అని.
రెండు రైట్ సైడ్ వైపు పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకుని రావాలండి. రెండు సమానంగా షోల్డర్ పట్టుకోవాలండి. సమానంగా పట్టుకుని షోల్డర్ జాయింట్ చేసుకుని రావాలండి. రెండు వైపులు కూడా ఒక అరించు మార్జిన్తో షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. అయితే అరించు మార్జిన్తో రెండు వైపులా షోల్డర్ జాయింట్ చేసుకోవాలండి. ఇలాగ డబల్ స్టిచ్చింగ్ కూడా వేసుకోవాలి. షోల్డరు ఇలా డబల్ స్టిచ్చింగ్ వేసుకుంటే మనకి నీట్గా ఉంటుందండి, కుట్లు ఊడిపోకుండా ఉంటుంది. కానీ ఒక అరించు మార్జిన్తోనే స్టిచ్చింగ్ చేసుకురావాలండి. అయితే చూడండి, ఇక్కడ డబల్ స్టిచ్ చేసుకుంటున్నాను. అయితే మీకు ఈ వీడియోలోని ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి, తాళ్ళ పట్టి, షోల్డర్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూపించాను కదండి. నెక్స్ట్ వీడియోలోని హ్యాండ్స్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి వివరంగా. అయితే ఈ వీడియో చూసాక నా ఛానల్కి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, నాకు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మీరు లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.